కలగచేయండి ప్రభు తండ్రి. ఇంకా ఎంతమంది ప్రభు తండ్రి నీ రక్తంలో కడగబడకుండా ప్రభు తండ్రి వ్యతిరేకంగా ప్రభు తండ్రి వారి తాగుడుకు బానిసైపోయిన ప్రతి ఒక్క బిడ్డను ప్రభు దర్శించండి అయ్యా. వ్యభిచారంతో నాయన ప్రభు పట్టబడ ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభు తండ్రి. వారికి శాంతి సమాధానము కలగజేసి నీ రాకడలో ప్రభు తండ్రి ఎత్తబడి గుంపుల ప్రభు నీ రక్తంలో కడగబట్టుటకు కృప చూపించి సహాయం చేయబడును గాక తండ్రి. ప్రతి బిడ్డను దర్శించండి అయ్యా. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని మేము విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే ప్రభు తండ్రి. ఇక్కడ మరణం అక్కడ జీవం అనేది మమ్మల్ని తెలుసుకున్నటకు వారి మనోనేత్రలు తెరుచుటకు కృప చూపించబడును గాక తండ్రి. ఏదో ఒక రోజు నేను చనిపోతా అనేది వారికి తలంతులతో నాయన ప్రభు తండ్రి నీ వైపు తిప్పే కృప దయచేయబడును గాక తండ్రి, సహాయం చేయబడును గాక తండ్రి. అయ్యా ఈ సన్నిధికి వచ్చి నాయన నిలబడ్డ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించబడును గాక తండ్రి. వారికి శాంతి సమాధానం నెమ్మది కలుగును గాక తండ్రి. ఇంకా ఎవరైతే మారు మనసు లేకుండా ప్రభు తండ్రి, మనసు మార్చుకోకుండా ప్రభు తండ్రి నిన్ను స్తుతించి ఘనపరుస్తున్న ప్రభ వారికి శాంతి సమాధానం నెమ్మది యేసు నామములో కలుగును గాక, వారికి జరుగును గాక, కలుగును గాక, వారికి జరుగును గాక. కృపాక్షేమములు నిండుగా మెండుగా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డపై, ఈ ఇంటిపై యేసు నామములో తండ్రి వీరందరిపై నాయన ప్రభ నీ కృప తోడైను నడిపించబడును గాక. కృపాక్షేమములు తండ్రి యేసు నామములో ఉండును గాక, జరుగును గాక. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రార్థన చేసి బతిమలాడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.